రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట ఎక్సైజ్ స్టేషన్ ఎస్ఐ కాళీప్రసాద్ అనుమానాస్పదంగా శుక్రవారం మృతి చెందారు. ఖమ్మం జిల్లాకు చెందిన ప్రసాద్ గత 3 నెలల క్రితం ఎల్లారెడ్డిపేటకు బదిలీపై వచ్చారు. సమాచారం తెలుసుకున్న కుటుంబ సభ్యులు అక్కడికి వస్తున్నట్లు సమాచారం. మృతునికి భార్య కొద్ది రోజుల క్రితం మరణించగా కుమారుడు, కుమార్తె పిల్లలున్నారు. మృతికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. సమాచారం అందుకున్న తన డిపార్ట్మెంట్ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు.
లేదు ఒక టవలు లుంగి లాంటిది ఇట్లా ఉంటే కొట్టుకొని కొట్టుకొని ఊడిపోయింది అనుకోవచ్చు. ఈ లాకు మీరు వాళ్ళు కొట్టిరా సార్ ఇది?
తండ్రి ఎంత బంగారు తండ్రి.
వాసన వస్తుందారా?
నిన్న పొద్దున్న వచ్చే.
అయ్యో, ఏమన్నా తాగిండో ఏమో, ఎట్లా ఎట్లనో అట్లనే అన్ని కొట్టుకున్నాడు అంతా, అన్ని కింద పడ్డాయి.
కొడుకు మెత్త కింద పడ్డది, చెప్పులు కొడుకు.
నాకు ఎన్ని ప్యాలాలో మన్నో అగ్గి తగిలినట్టున్నాయి. మొద్దు కొడుకున్న తక్కువ ఉంటుందా? రామా.
తండ్రి కొడుకులు లేని తండ్రి.